హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పొద్దుగాల అయితే నేను కూర వండుతున్నా అంటే ఇక రొయ్యలు వండుతున్నా, ఎండు రొయ్యలు. ఇక చూస్తారు కదా, దీంట్లో అయితే కాళ్ళు తీసుకోవాలి, కాళ్ళు ఇక మూతులు తీసేయాలి, లేకపోతే మనకు తినేటప్పుడు గుచ్చుకుంటాయి ఇవి. ఇక దీంట్లోనైతే ఇక గంజి వేడి చేసి ఇందులో కొంచెం వేంపినట్టు చేయాలి లైట్గా. లైట్గా వేంపుకుంటే స్మెల్ వస్తుంది కదా, ఘోరంగా స్మెల్ వస్తుంది. ఇదైతే కొంచెం వేంపి వేడి నీళ్ళు అలా కడిగితే స్మెల్ రాకుండా ఉంటుంది. ఈరోజు అయితే కట్టెల పొయ్యి మీద చేస్తున్నా సొరకాయ రొయ్యలు, ఎండు రొయ్యలు. కొన్ని చాలు టేస్ట్ కోసం, సూపర్ ఉంటుంది. పావు కిలో వంద రూపాయలు అంటే మా సైడ్ అయితే. ఇట్లా వేంపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందాం. లైట్గా వేంపుకోవాలి, బాగాసేపు వేంపొద్దు, ఓన్లీ స్మెల్ పోవడానికి అంతే. తర్వాత వేడి వాటర్ పోద్దాం. వేడి నీళ్ళు పెట్టుకోవాలి కదా, వేడి నీళ్ళు అలా కడగకపోతే మాత్రం స్మెల్ వస్తాయి ఘోరంగా. ఇక వాటర్ అయితే వేడైనాయి, తీసుకొని ఒక గిన్నెలో పోసుకొని రొయ్యలు అయితే ఇందులో వేసుకోవాలి. ఇక ఇట్లా వేడి చేసుకోవాలి వాటర్. చేసుకున్న తర్వాత ఇక రొయ్యలు ఇందులో వేసుకోవాలి, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. నేనైతే చిన్న రెండు సొరకాయలు తీసుకున్నా, ఒక్కటి తీసుకున్నా సరిపోతుంది. ఇక ఉత్తగా రొయ్యలు వండొద్దని సొరకాయ వేసి వండుతున్నా, సూపర్ ఉంటుంది సొరకాయ అయినా వంకాయ అయినా రొయ్యలలో. వాటర్ నుంచి తీసుకోవాలి. ఇక చూస్తారు కదా ఎంత నీట్గా అయినాయో, ఇట్లా నీట్గా అయితే కడుక్కోవాలి. కావాలంటే మనం ఇంకొన్ని నీళ్ళు పోసుకొని కూడా నీట్గా కడుక్కోవచ్చు. ఇక చూడండి ఎంత బాగున్నాయి, ఎంత నీట్గా అయితే కడుక్కోవాలి, ఇవి స్మెల్ రాకుండా ఉంటాయి. ఇది పక్కన పెట్టుకొని ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసుకుందాం.
కూర అయితే పొద్దుగానే ఏడు గంటలకు వండుతున్నా. ఇక మా పల్లెటూర్లలో అయితే పొద్దుగాల అన్నం కూర వండుకొని టిఫిన్లు అన్నం పెట్టుకొని ఇక కైకిలు పోవుడే. ఇక టిఫిన్లు చేసుకుంటే అవన్నీ ఏమి ఉండవు మాకు. మాకు టైం సరిపోదు మెయిన్గా. అన్నం కూర వండుకొని ఇక పది గంటలకు పోవాలి. నాట్లప్పుడు అయితే ఎనిమిది గంటలకు ఏడు గంటలకే పోతారు. ఇంకా గాలి పెడుతుంది, మంట అయితే తగులుతలేదు సరిగా. ఉల్లిగడ్డలు అయితే వేగాలి మంచిగా. ఇక దాని ముక్కులు చూడండి ఎన్ని వెళ్ళినాయో. ఇక చూసురుగా దాని ముక్కులు కాళ్ళు ఇవన్నీ. ఇక చూడండి దగ్గర చూపిస్తా. ఇక ఇవి రొయ్యలు, ఇవి దాని కాళ్ళు ముక్కులు. ఇవి మళ్ళీ పావు కిలోకు వంద రూపాయలు అండి. అయ్యో చూడండి, ఇవి ఎన్ని వెళ్ళినాయి ఇవి ఎన్ని వెళ్ళినాయి మీరే చెప్పండి. ఇవే ఎక్కువ ఇవే ఎక్కువ ఉన్నాయి, ఇవే తక్కువ ఉన్నాయి. అయినా మస్తు టేస్ట్ ఉన్నాయి. అందుకని దీనికి ఎంత రేటు పెట్టి అయినా కొనుక్కుంటాం మా సైడ్ అయితే. ఇక ఇట్లా తీసేయాలి, లేకపోతే అవి తినేటప్పుడు మనకు గుచ్చుతాయి. ఇక ఉల్లిగడ్డలు అయితే వేగినాయి కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు ఇవి వేగని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి మంచిగా. ఇక ఉల్లిగడ్డలు వేగినాయి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగింది. ఇక రొయ్యలు అయితే వేసుకుందాం. ఇక ఇట్లయితే నీట్గా కడుక్కోవాలి ఖచ్చితంగా రొయ్యలను, స్మెల్ వస్తుంది లేకుంటే. ఇక ఉడుకుతా అంటేనే స్మెల్ మామూలుగా ఉండదు, సూపర్ ఉంటుంది. ఇక చూద్దాం వేగినాయి లేవా. సూపర్ వేగినాయి. అబ్బా స్మెల్ అయితే మామూలుగా వస్తలేదు, సూపర్ వాసన వస్తుంది. ఇక చూసిరు కదా ఎంత మంచిగా వేగినాయి రొయ్యలు, దాని స్మెల్కి ఎంత బాగుంటుందో. సొరకాయలు అయితే వేసుకుందాం. ఇక ఇక సొరకాయలు చిన్నవి రెండు. మామూలు టేస్ట్ అయితే ఉండదు, ఏ చికెన్ కూడా పనికిరాదు అనుకో ఈ రొయ్యల కింద, అంత బాగుంటుంది.
రొయ్యలు టమాటా వండుకుంటే కూడా సూపర్ ఉంటుంది. కానీ ఇంకా సొరకాయ ఉన్నదని అయితే నేనైతే సొరకాయ వేసి వండుతున్నా. మా తెలంగాణ స్పెషల్ అండి సొరకాయ, రొయ్యలు, వంకాయ. రొయ్యలు స్మెల్ వస్తాయని అంటారు కానీ వండుకుంటే మాత్రం మస్తు ఉంటాయి, ఎక్సలెంట్ ఉంటాయి. ఇవి ఉడకనిద్దాం, దగ్గరికి పడాలి. కట్టెల పొయ్యి మీద అయితే వేరే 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 ఉంటాయి కూరలు, సూపర్ ఉంటాయి. చూద్దాం మూత తీసి. టమాటాలు ఇక టమాటాలు అయితే కొద్దిగా ఉన్నాకేద్దాం. చూడండి దగ్గర పడుతుంది సొరకాయ అయితే. కొంచెం సాల్ట్ వేసుకుందాం, తొందర ఉడుకుతుంది సొరకాయ. ఇవ్వండి సాల్ట్ చూసుకొని వేసుకోండి. మిరప్పొళ్ళు ఉంటే కొంచెం వేసుకోండి, నాకైతే మిరప్పొళ్ళు ఉన్నది. ఉడుకుతాంటేనే రొయ్యల వాసన అయితే మంచిగా వస్తుంది. అవి ప మనం వండకముందు ఎంత స్మెల్ వస్తుందో వండినాకైతే అంత మంచి స్మెల్ వస్తుంది. చాలా మంది ఈ స్మెల్ కోసమే రొయ్యలు అయితే తినరు, కానీ దీన్ని వండే విధానంగా వండితే మాత్రం ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదా రొయ్యలు ఎంత మంచిగా ఉన్నాయో చూద్దాం. దగ్గర పడ్డాయి సొరకాయలు అయితే. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటా వేసుకొని కలుపుకుందాం. మిరప్పొడి వేసినా కదా టమాటా వేద్దాం, ఎందుకంటే మిరప్పొడి కారం ఉడకనియదు అన్నట్టు టమాటాని. అందుకనే ముందుగా వేసుకుంటే సొరకాయతో పాటు ఉడికి మంచిగా గ్రేవీ వస్తుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత టా మిరప్పొడి వేసుకుందాం. కొంచెం పులుపు అనేది రొయ్యలకు పడుతుంది, టేస్ట్ ఇంకా మంచి మంచిగా ఉంటుంది పుల్ల పుల్లగా. కారపొడి ఒకటి ఉన్నది కదా, ఇంకా అదొకటి వేసేద్దాం. నాన్ వెజ్ వేసుకున్నట్టు వేసుకోవచ్చు కారపొడి అయితే.
అసలైన రంగు ఇప్పుడు వచ్చింది చూడండి మిరప్పొడి వేసినాక. వాటర్ అనేది మీ ఆప్షన్, పోసుకుంటే పోసుకోవచ్చు, లేకపోతే ఇట్నే వదిలేయచ్చు. నేనైతే వాటర్ పోస్తా ఖచ్చితంగా, ఎందుకంటే ఆ పులుసు కూడా అంత టేస్ట్ ఉంటుంది. అవసరం లేదనుకున్న వాళ్ళు ఇట్లా దగ్గర ఉడికించుకుంటే సరిపోతుంది. జస్ట్ కొంచెం మిరప్పొడి అనేది పచ్చి వాసన పోయేదాకా కొంచెం మూత పెడదాం. వాటర్ అయితే వద్దాం మూత తీసి. ఆయిల్ అనేది చూసిరా ఎంత మంచి పైకి వచ్చిందో. ఇంకొద్దిగా వద్దాం. దీన్ని మంచిగా దగ్గరికి అయ్యేదాకా ఉడకబెట్టాలి. మూత తీసి అయితే చూద్దాం ఎంత ఉడికిందో. ఇక చూస్తారు కదా ఎంత మంచిగా ఉడికిందో, దగ్గర పడ్డది. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి మసాలా వేద్దాం. గరం మసాలా, ధనియాల పొడి. ఏమన్నా టేస్ట్ వస్తుందా? సూపర్. కొత్తిమీర ఉంటే వేసుకోవాలి, మస్తు ఉంటుంది. చూస్తారు కదా సొరకాయ కూర రొయ్యలు అయితే వండినా ఎంత బాగుందో చూడండి. కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఆ టేస్టే వేరు ఉంటుంది. అయితే కామెంట్ చేయండి. Bye friends.